ఇవాళ మన కార్యక్రమానికి విచ్చేశారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, టీ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా ఉన్న అద్దంకి దయాకర్ గారు.
ఎవడు అమిత్ షా, ఎవడు మోడీ?
కోమటిరెడ్డి బ్రదర్స్ని పార్టీలో ఉంటే ఉండండి, లేకపోతే దెంగేయండి అని డైరెక్ట్గా అన్నారు.
వెంకారెడ్డి ఉంటే ఉండు, లేకుంటే దెంగే.
నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, దయాకర్ని మాత్రం మర్చిపోతున్నారు.
ద్రోహం కదా.
అంటే మీకు ఇంట్రెస్ట్ లేదా ఎంపీ స్థానానికి పోటీ చేయడానికి?
ఎమ్మెల్యే స్థాయి కంటే కిందిది ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి త్యాగరాజ.
అద్దంకి దయాకర్ గారు రేవంత్ రెడ్డికి కట్టు బానిసలా మారాడు.
నేను బానిసను డెఫినెట్గా.
రేవంత్ రెడ్డి ప్లస్ రేవంత్ రెడ్డి మైనస్ అద్దంకి దయాకర్కి.
అద్దంకి దయాకర్కు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడూ
సార్ బట్టి కోమటిరెడ్డి వీరిద్దరు మిమ్మల్ని అడ్డుకుంటున్నారు పదవులు రాకుండా.
అంటే రాజకీయంగా మీరు ఓడిపోయారు అని అంటే ఏమంటారు?
ఎన్నికల్లో ఇంతవరకు ఎప్పుడు గెలవలేదు, జీవితంలో ఇంకా ఎప్పుడు గెలవడానికి.
మాకు ఏకులో మేకైతారని బట్టి లాంటి భావిస్తున్నారంటే
మిమ్మల్ని ప్రశాంతంగా కూర్చోబెట్టడానికి ప్యాకేజ్ ఏమైనా ఇచ్చారా?
ప్యాకేజ్ అనేది ఇస్తే
బీజేపీ నుంచి పోయినసారి ఓడిపోయిన ఆయనకి ఇస్తారు కానీ మీకు ఇవ్వరట. మరి
ఇది ఇస్తారేమో, ఇంకా అయిపోలేదు కదా.
దయాకర్ గారు, కోమటిరెడ్డి బ్రదర్స్తో ఎట్లుంది మీ బంధం ఇప్పుడు?
ఇప్పుడు బాగుందంటే అప్పుడు లేనట్టే కదా.
నిజం చెప్పండి, నేను నైట్ పడుకునే ముందు ఆ కళ్ళ ముందు గుర్తొస్తూ ఉంటుంది. నా ముందు వచ్చిన వాళ్ళు నిన్నగాక మొన్న పార్టీల నుంచి మారిన వాళ్ళకి కూడాను పార్టీలో మంచి మంచి స్థానాలు దక్కుతున్నాయి.
నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే,
సార్ నిజం చెప్పండి మీరు.
సార్ ఇప్పుడు బీఆర్ఎస్లో రీసెంట్గా ఆర్ఎస్ ప్రవీణ్ గారు జాయిన్ అయ్యారు కదా, మరి ఆయన మీద మీ ఒపీనియన్ ఏంటి?
రాంగ్ ప్లేస్లో రైట్ పర్సన్.
రేవంత్ రెడ్డి గారు గతంలో నేను తిన్న చిప్పకూడు నీకు తినిపిస్తా అని కేసీఆర్కి కేటీఆర్కి చెప్పాడు.
వేల కోట్ల రూపాయలకు నువ్వు అవినీతికి పాల్పడినవు, దాన్ని రద్దు చేస్తాం, దీన్ని అన్నిటిగాను నిన్ను జైలుకు తోలుతాము.
తప్పు చేస్తే చిప్ప తప్పదు. కాళేశ్వరం ఒకసారి మీరు పోయి మనం మనం టీవీ తీసుకొని రారి, నీళ్లు పెడితే బ్రిడ్జ్ ఉంటుంది అంటే పెడదాం, మనం టీవీ చెప్పినాను.
మీరు కరెక్ట్ చేయొచ్చు కదా.
కరెక్ట్ చేయడం అది నా డ్యూటీ, నువ్వు చెప్పుడేంది బాస్, నీ తప్పు చెప్పమంటే.
కేటీఆర్ గారు ఏమన్నారంటే, ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయలేక ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ఈ వ్యవహారాన్ని తెర మీదకి తీసుకొచ్చిందని విమర్శించారు.
టూ థౌజండ్ టెన్ నుంచి నాది ట్యాపింగే.
ఇందాక కేటీఆర్ లేటెస్ట్గా ఇచ్చిన స్టేట్మెంట్, ఫోన్ ట్యాపింగ్ అనేది ఒకరిద్దరు పోలీసులు చేసే పని తప్ప ఒకరిద్దరు కోసం చేసే
పోలీసులకు ఏం ఇంట్రెస్ట్ బ్రదర్?
మీరు అన్నట్టు కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ట్యాపింగ్ చేశారు అని అన్నారు కదా, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉన్నారు ఆయన సీఎంగా. అంటే కాంగ్రెస్ కూడా ఇలాంటివి ఎంకరేజ్ చేసింది అప్పుడు.
కాంగ్రెస్ కాదు, బీజేపీ ప్రభుత్వం కూడా చేస్తుంది.
సరే, నిన్న రిలీజ్ అయిన ఒక వీడియో, బ్యాంకర్లు వచ్చి రేవంత్ రెడ్డి మాటలకి మాకు సంబంధమే లేదు, రైతు రుణ మాఫీ గురించి ఒక వీడియో రిలీజ్ అయింది.
రుణం కడతావా సత్తవా?
మాకు రేవంత్ రెడ్డి సంబంధం లేదు.
ఎవరన్నారు అది?
ఒక బ్యాంక్ ఆఫీసర్ అన్నారు.
మేమే మాట్లాడతా కనుక వాళ్ళు చేస్తే, రైతులను పీడిస్తే వాళ్ళని కూడా శిక్షించే చట్టాలు ఉన్నాయి.
అయ్యో అనిపించేసింది సార్ అసలు ఆ వీడియో చూడగానే.
రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదైనా
నేనేమంటున్నంటే ఎవడు వాడు అంత సీరియస్ గా రైతుల మీద ఉన్నాడు పొమ్మను, విజయ్ మాల్యా గారి దగ్గరికి పొమ్మను.